చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని కల్లూరు, కొమ్మిరెడ్డిగారిపల్లి, పులిచెర్ల పరిసర ప్రాంతాల్లో దాదాపు 10 మామిడికాయలు ఎగుమతి చేసే మండీలు ఉన్నాయి. ఇక్కడ నుండి బేనిషా, ఖాదర్, మల్లిక ఇతరత క్వాలిటీ రకాల మామిడికాయలను సేకరించి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తుంటారు. ఇలాంటి చోట పుల్లూరా, తోతాపూరి అనగా బెంగళూరు కాయలు కొనే నాదుడే లేక కల్లూరు పరిసర ప్రాంతాలకు చెందిన ఒక రైతు తాను పండించిన తోతాపూరి కాయలను ట్రాక్టర్ లోడ్ చేసుకుని కల్లూరులోని పీలర్ రోడ్డు మరియు చిత్తూరు రోడ్డులో ఉన్న మామిడికాయల మండీల వద్దకు వెళ్ళాడు. అక్కడ ఈ తోతాపూరి కాయలు కొనే నాదుడే లేక నిరాశతో ఆయన తిరిగి దామలచెరుకు బయలుదేరాడు. తోతాపూరి, పుల్లూరాకి గిట్టుబాటు ధరలు లేక జ్యూస్కు కూడా కొనుగోలుదారులు ముందుకు రాకపోవడంతో తోతాపూరి, పుల్లూర పండించిన రైతులు తీవ్రంగా నష్టపోవడమే కాక నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తోతాపూరి, పుల్లూర జ్యూస్కు కొనుగోలు చేసేందుకు గిట్టుబాటు ధరను ప్రకటించితే తప్ప తాము ఈ ఏడాది తీవ్రంగా కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని పులిచెర్ల మండలంలోని తోతాపూరి పండించిన రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తోతాపూరి, పుల్లూర కాయలకు గిట్టుబాటు ధరలు నిర్ణయించి రైతును ఆదుకోవాలని వారు కోరుతున్నారు.